నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నుంచి మంచిర్యాల వరకు జాతీయ రహదారిని విస్తరించే ప్రక్రియ కొనసాగుతోంది. నూట ముప్పై ఒక్క కిలోమీటర్ల మేర పనులు చేపడతారు. ఇందులో భాగంగా జగిత్యాల జిల్లాలో అరవై తొమ్మిది కిలోమీటర్ల మేర రహదారిని విస్తరించనున్నారు. భూసేకరణ మొదలుపెట్టిన సర్కార్ పరిహారం ఎంత చేస్తారనే అంశంపై స్పష్టత ఇవ్వడం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఆర్మూర్ నుంచి మంచిర్యాల వరకు నిర్మించనున్న జాతీయ రహదారి మార్గంలో మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాల, ధర్మపురి పట్టణాలున్నాయి. జనావాసాలకు ఇబ్బందులు కలగకుండా పలు ప్రాంతాల్లో బైపాస్ రహదారి ప్రతిపాదించారు. ఇప్పటికే సర్వే పూర్తి చేసి భూసేకరణకు అవసరమైన ప్రక్రియ చేపట్టారు. జగిత్యాల జిల్లాలో అరవై తొమ్మిది కిలోమీటర్ల మేర నాలుగు వరుసల రహదారి నిర్మించనున్నారు. ఆర్మూర్ నుంచి మెట్పల్లి వరకు జాతీయ రహదారిని విస్తరిస్తారు. మెట్పల్లి, కోరుట్ల శివారు నుంచి పదిహేడు కిలోమీటర్ల మేర బైపాస్ రహదారి ప్రతిపాదించారు. ఆ తర్వాత పదిహేను కిలోమీటర్లు అప్పటికే ఉన్న రహదారినే విస్తరిస్తారు. జగిత్యాల నుంచి పదకొండు కిలోమీటర్లు బైపాస్ రహదారి నిర్మించనున్నారు. అక్కడి నుంచి నలభై ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్లు గ్రీన్ఫీల్డ్ రహదారి, ఆ తర్వాత పది పాయింట్ నాలుగు నాలుగు కిలోమీటర్లు బైపాస్ రహదారి ఏర్పాటు చేయనున్నారు. ఇరవై ఎనిమిది గ్రామాల మీదుగా జాతీయ రహదారి వెళుతుంది. భూములు కోల్పోతున్న రైతులు తమకు మార్కెట్ ధర మేరకు పరిహారం ఏకకాలంలో చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.
మా గ్రామం హనుమాజ్పేట జగిత్యాల మండలంలో కాసులు గల భూములు కాబట్టి మరి ఇది ఖచ్చితంగా వాళ్ళకు లాభదాయకమయ్యే విధంగా ఖచ్చితంగా డిపార్ట్మెంట్ కానీ పొలిటికల్ కానీ మన రైతుల పక్షాన నుండి మరి వాళ్ళకు లాభదాయకంగా చేయాలి. మరి అట్లనే పైప్ లైన్లు కానీ బోరు బావులు కానీ బావులు కానీ మరి అన్నిటికీ సుఖ చూసి, ఎందుకంటే ఒక్క సర్వే నెంబర్లో భూమి వాల్యుయేషన్ తక్కువ ఉంది, ఒక వాల్యుయేషన్లో ఎక్కువ ఉంది కాబట్టి ఏది ఉన్నా ఎక్కువ ఉన్న వాల్యుయేషన్ తీసుకొని మాకు త్రీ టైం ప్రకారంగా డబ్బులు ఎక్సెస్ కట్టించినట్టయితే రైతులకు కొద్దిగా కొద్దిగా ఉపశమనం ఉంటుందని నా అభిప్రాయం.
మాది ఏదైతే సేల్ చేసే వాల్యుయేషన్ వేరే ఉంది, అందుకోసమే దాన్ని కాంపెన్సేషన్ పెట్టుకొని దృష్టిలో తీసుకొని వచ్చి మాకు అనుకూలంగా ఇవ్వాలని చెప్పి రైతులు కోరుచున్నాము. ఏదైతే మాకు అన్ని విధాల న్యాయం చే చేయాలని చెప్పి కోరుచున్నాం.
కోటి రూపాయల భూమి పోయే కాడ నార్మల్గా వచ్చే మనిషికి ఒక పది లక్షలు వస్తున్నాయి. అలా ఏ ప్రకారం నష్టపరిహారం చెల్లిస్తారు? ప్రతి ఒక్క రైతుకు ఎంత నష్టం పోతుంది దానికి మూడు రేట్ల కన్నా ఎక్కువ ఇచ్చేసి చెక్ రూపంలో ప్రతి ఒక్క రైతుకి ఇచ్చిన తర్వాతనే రోడ్డు వేయాలని కోరుతున్నాం. ఒకవేళ ఎలాంటి పరిస్థితి ఇవ్వకపోతే రోడ్డు మాత్రం పట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆపుతాం.
నాలుగు వరుసల రహదారి ప్రాజెక్టు కోసం జగిత్యాలలో పర్యావరణ ప్రజాభిప్రాయం నిర్వహించనున్నారు. జగిత్యాల గ్రామీణ మండలానికి సంబంధించి ఇప్పటికే అభ్యంతరాలను స్వీకరించారు. చాలామంది రైతులు సుముఖంగా ఉన్నప్పటికీ కొందరు మాత్రం వద్దంటున్నారు. జగిత్యాల మండలం తిప్పన్నపేట, చల్గల్, హనుమాజీపేట గ్రామస్తులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అధికారులు మాత్రం ఎన్హెచ్ఏఐ లెక్కల ప్రకారం పరిహారాన్ని నిర్వాసితుల ఖాతాల్లో వేస్తామని స్పష్టం చేస్తున్నారు.
మోక మీద కొల్లి మోక చూసుకున్నాక మోక మీద రైతు ఎవరు ఉన్నారు, మోక మీద ఉన్న రైతుతోటి సంతకాలు తీసుకున్న తర్వాత వీళ్ళు రోడ్డు చాలు చేసుకోవచ్చు. అప్పుడు మాకు ఏమున్నా అనుకూలంగా ఉంటే సరే, లేకపోతే మేము కూడా ఒప్పుకోము.
అనంతరం శివార్లో ఉన్న భూమి నాకు ముప్పై ఐదు గుంటల దాకా వెళ్తుందండి. వాల్యూ భూమి విలువైన భూమి, ఎస్ఆర్ఎస్పి కింద కెనాల్ కిందనే పారుతుంది పార్కము. మామిడి తోట అండి అది. దాని పరిహారం గురించి ఇప్పటికైతే వాళ్ళు ఏం చెప్పాలి, గింత ఇస్తామనేది. వాళ్ళు ఆల్రెడీ సర్వే చేసుకపోయారు, రాసుకపోయారు కానీ నోటీసులు ఇచ్చారు. దాని గురించి మరి గుంటక ఎకరానికి ఇంత ఇస్తామనేది వాల్యూ దానికి కరెక్ట్ చెప్తలేరు మాకు. ఇప్పుడు మేము పంపించినాక వాళ్ళే డిసైడ్ చేస్తారు అన్నట్టు మాట్లాడుతున్నారు. అది దాని గురించి క్లియర్గా చెప్పాలని మేము కోరుకుంటున్నామండి.
నోటీసులో వాళ్ళు పేర్కొన్న స్ట్రక్చర్స్ ప్రకారంగా మనము ఎంక్వైరీ చేసుకొని అవార్డు పాస్ చేసి వారందరికీ ఎన్హెచ్ నేషనల్ హైవే ద్వారా డబ్బు పే చేయడం జరుగుతుంది. జగిత్యాల నుండి కరీంనగర్కు సంబంధించి ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీ త్రీకి సంబంధించి కూడా అవార్డు ఎంక్వైరీ పాస్ చేయడం జరిగింది. ఈ అవార్డు అవార్డు పాస్ చేసిన తర్వాత వీటన్నిటిని మనము నేషనల్ హైవే వాళ్ళకి సంబ వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. వారు వాటిని వెరిఫై చేసుకొని అప్రూవ్ చేసిన తర్వాత మనకు వాటికి సంబంధించిన డబ్బులు డైరెక్ట్ రైతుల ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది.
విలువైన భూములు కోల్పోతున్న దృష్ట్యా సాధ్యమైనంత మేర పరిహారం అధికంగా వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.